హాయ్ భయ్యా, బస్సులు ఫ్రీ అయిపోయి ఆటోలో కొంచెం ఇబ్బంది అవుతుందంట.
హాయ్ భయ్యా. అన్న
సో వాళ్ళ కష్టాలను ఎలా తీర్చారంట?
auto driver అన్న నేను ఇట్లా ఇలా పొద్దు నుంచి వెళ్తే 100 రూపాయలు చేసిన,
ఓకే, ఇంతకుముందు ఎంత సంపాదించేవాడి?
1500 దాకా సంపాదించాడు అన్న.
ఓకే, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మరి?
ఇప్పుడు ఎట్లయినా బాధ అనిపిస్తుంది. ఇంట్లోకి ఏం తీసుకోవాలి, ఇప్పుడు దగ్గర రేపటికి వారం అవుతుంది అమలు చేసి.
ఓకే.
అందరు చెప్తున్నారు, కొంతమంది స్ట్రైక్ చేస్తున్నారు, కొంతమంది డ్రైవర్లు అయితే ఏడుస్తున్నారు, ఎట్లా చేయాలి ఏం బాధ. ఇంకా రేవంత్ రెడ్డి సార్ ఇట్లా యాక్షన్ చేయకపోతే కొంతమంది ట్యాంక్ చచ్చిపోతారు ఇట్లా ట్యాంక్ ఉండదు.
అది ఆ పని చేయొద్దు. మీరు యూనియన్ లీడర్లు మీటింగ్ పెట్టుకొని.
ఏమన్నా ఇగో మీరు చెప్తారు నమ్మరు 70 రూపాయలు ర్యాపిడోలో కొట్టిన, మీరు చూడండి కావాలంటే ఇలా చూడండి, 70 రూపాయలు 100 రూపాయలు కొట్టిన పొద్దు నుంచి. ఇంటికి ఏం
ర్యాపిడోలో చేస్తే బాగానే ఉంటుంది అంటారు.
బుకింగ్ రావట్లేదు.
రావట్లేదు. అచ్చా.
రావట్లేదు, ఎందుకంటే ఇప్పుడు ఆన్లైన్ అయినాయి అన్నీ. చూడండి 52 రూపాయలు కొట్టాను పొద్దు నుంచి, 40 రూపాయలు సపరేట్గా కొట్టాను. కనబడుతుందా క్లియర్గా చూడండి. పొద్దున 8 గంటలకు వెళ్ళిన నేను 100 రూపాయలు కొట్టినాను. ఏం తీసుకోవాలి ఇంటికి, ఏం తీసుకోవాలి, భార్యకి ఏం తీసుకోవాలి, పిల్లలకి ఏం కావాలి, కరెంట్ బిల్ ఎట్లా, నెల ఇంటి కిరాయి 6,000 ఉన్నది, నెలకి ఇంట్రెస్ట్ కట్టుకోవాలి, ఆటో కిరాయి వెళ్ళాలి 30,000, 14,000, ఆటో కిరాయిలు కట్టకపోయినా ఇవన్నీ చెప్తే బాగా తింటాడా, తీయేస్తాడు. ఏ నువ్వు ఏమన్నా చేసుకోరా అని ఆటో గుంజుకోపోతాడు. మేము ఏం చేయాలి, రోడ్డు పైన బతకాలా, చచ్చిపోవాలా?
ఓకే, ఎట్లా మరి ఎటువంటి స్కీములు పెట్టమంటావు మీకోసం?
స్కీమ్లు ఏం లేదు, ఉప్పు రేట్లు, మన డీజిల్ రేట్లు, పెట్రోల్ రేట్లు తగ్గించినా కూడా అలా కూడా బెనిఫిటే కదా.
అంటే
ఇప్పుడు ఆడపిల్లలకి బస్సు ఫ్రీ పెట్టినాక మాత్రం ఆడ ఇంట్లో మొగోళ్ళు ఉంటారు, మొగోళ్ళు ట్రావెల్ చేస్తూ ఉంటారు, బస్సు పెట్రోల్లో పోసుకొని డీజిల్లో పోసుకొని ట్రావెల్ చేస్తూనే ఉంటారు.
ఓకే
వాళ్ళకి అలా తక్కువైనా కూడా వాళ్ళకి బెనిఫిట్ కదా. ఇప్పుడు బస్సులో కిరాయి పెట్టుకొని మా అంటే రోజు పోతే 15 రూపాయలు 20 రూపాయలు అవుతుంది.
ఓకే,
అట్లా పెట్రోల్ రేట్ తగ్గించినా కూడా మా హస్బెండ్కే సేవ్ అయ్యేది. అదే గవర్నమెంట్ డిసైడ్ చేసుకోవాలన్న. మాకు
మీటర్లు లేవా ఇప్పుడు? ఆటోలకు మీటర్లు లేవా ఇప్పుడు?
మీటర్లు లేవన్న ఇప్పుడు, అంటే ఆన్లైనే కానా. మాకు చాలా ఇబ్బంది అవుతుంది అన్న, ఎక్కడ ఏం చేయాలో అర్థమవుతుంది. వారం అవుతుంది దగ్గర దగ్గర, రోజు 100 రూపాయలు 200 తీసుకుపోతున్నాం.
మళ్ళీ మళ్ళీ మీటర్లు పెడితే ఏమన్నా మీకు ఏమైనా లాభం చేకూరే అవకాశం ఉంటుందా?
అలా అవకాశం ఏముండదు అన్న, అన్ని ర్యాపిడో ఆన్లైన్ అయినాయి కన్నా, అన్నీ ఆన్లైన్ అయినా ఆన్లైన్లో కొడుతున్నాం రోజు. మొన్న నిన్న అయితే 400 తీసుకోపోయినా పొద్దున్న నుంచి.
అచ్చా అచ్చా అచ్చా. ఓకే.
ఏం చేయాలి చెప్పు, 400 తీసుకొస్తే ఏమొస్తుంది? బండి కిరాయి 400 300 ఉంది. ఏం చేయాలి చెప్పు? ఆ కిరాయి పోగా మా గ్యాస్ రేట్ ఎట్లా, మా బతుకులు ఎట్లా, 6 కేలు కిరాయి కట్టుకుంటే ఎట్లా బతకాలి, పైసలు కట్టాలి, కిరాయి పైసలు కట్టాలి, ఆటో కిరాయి కట్టాలి, ఎట్లా బతకాలి?
రేట్లు ఏమన్నా పెంచితే కొంచెం?
రేట్లు పెంచితే ఏం చేస్తాం మన, అలా కూడా లాసే కదా మనమే.
ఆహా, ఇవి ఆటో రేట్లు కొంచెం పెంచితే మీకు ఏమైనా ప్లస్.
ఆటో రేట్ ఇప్పుడు ఎక్కువనే ఉందన్న, కొనాలంటే ఇప్పుడు ఎంత తెలుసా ఆటో రేటు? పర్మిట్ గిర్మిట్ అన్ని కలిపి 6,30,000 ఉందన్న.
ఓకే, ఇప్పుడు ప్యాసింజర్లు ఎక్కుతుంటారు కదా,
తక్కువ ప్యాసింజర్లు ఎక్కువ ఎంత ఇస్తారన్న? 1500, 15 రూపాయలు, 15 రూపాయలు ఇస్తారు.
ఆ రేట్లు కొంచెం పెంచితే ఏమైనా లాభం ఉండొచ్చా మీకు?
రేట్లు పెంచినా ఆటో లెక్కలు కన్నా. ఇప్పుడు బస్సులు సపోజ్ అంతా ఫ్రీ అయినాక కూడా రేవంత్ రెడ్డి సార్కి అర్థమైనా కూడా మా బాధ అర్థమై ఆ బస్సులు తీసేసి బస్సు టికెట్ అట్లనే పెట్టిన అనుకో, మాకు పెంచినా కూడా అట్లనే పెట్టినా కూడా వాళ్ళేమంటారు, మీ బస్సులో కూడా రేట్ తక్కువనే ఉంది 10 రూపాయలు బస్సులోకి వెళ్ళిపోతారు మళ్ళీ.
ఫ్రీ అయింది. ఓకే. ఓకే, మీకు ఇట్లా ఇన్సూరెన్స్ లాంటివి ఏమైనా ఉన్నాయా మరి గవర్నమెంట్ తరపు నుంచి?
ఏం లేవన్న, ఏముంటాయి గవర్నమెంట్ ఆటోకి ఏముంటాయి auto driver కొన్ని లక్షల కుటుంబాలు అట్లేం లేవన్న,
అంటే ఏమైనా యాక్సిడెంట్లు అయితే ఇట్లా దెబ్బలు తాగిన ఫ్రీ హాస్పిటాలిటీ,
అట్లేం లేవన్న. మాకేముంటాయి చెప్పండి, మా గవర్నమెంట్ ఏం కాదు అన్న, కొన్ని లక్షల కుటుంబాలన్న.
మరి అటువంటి స్కీములు తీసుకోవచ్చు. ఇప్పుడు యాక్సిడెంట్ అయినప్పుడు ఒక 5 లక్షలు 10 లక్షలు ఖర్చు అయింది అనుకో, అట్లా ఏమన్నా
టీములు వేసే పర్లే అన్న, మా ఆటోలో సంతోషపడతారు కదా.
అది.
ఒక డ్రైవర్కి రెస్పెక్ట్ ఇస్తే, ఆటో డ్రైవర్కి రెస్పెక్ట్ ఇచ్చినా సంతోషపడతాం కదా అన్న.
రెస్పెక్ట్ ఇస్తారని బతుకుతాం కదా మేము. ఇట్లా ఆటో డ్రైవర్కి ఇంత విలువ ఇస్తున్నారు అని బతకొచ్చు అట్లా కూడా.
ఓకే, రేవంత్ అన్న ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయ్యిండు, ఎలా అనిపిస్తుంది? కంగ్రాట్స్ ఎలా చెప్తావు?
రంగా చెప్పాలని ఉంది కన్నా, ఒక దిక్కు మా ఆటో కడుపు కొట్టింది కన్నా, మేము అదే మాకు తెలియాలి కన్నా.
తీస్తాడులే, కొత్తగా వచ్చిండుగా తీస్తాడు.
ఇప్పుడు మేము ఇప్పుడు రోజు ఇప్పుడు నెల నెలకు 30, 80, 40, 40 వేలు ఇంట్రెస్ట్ కట్టాల్సి వస్తుంది. అవి ఎడికెళ్ళి వేస్తామన్న. ఇప్పుడు మాకు ఒక్కోసారి ఏడు అనిపిస్తుంది.
ఓకే,
ఒక డ్రైవర్, auto driver ఏడిచి చెప్పింది ఇట్లా మీకు తక్షణం నిర్ణయం తీసుకుంటే మేము బతకగలుగుతాం అన్న.
సో తక్షణ నిర్ణయం తీసుకోవాలంటావు.
లేకపోతే ఇక కొంతమంది డ్రైవర్ చచ్చిపోతారు వస్తారు, అప్పులు భరించలేక కొంతమంది ప్రెజర్ వస్తుంది, చచ్చిపోదాం అనిపిస్తుంది ఒకసారి.
ఓకే ఓకే.
ఒకళ్ళైనా కొంతమంది ఏదైనా 2 రోజులు భరిస్తారు, 3 రోజులు భరిస్తారు, 4 రోజులు అయితే భరించలేరు అన్న, నొప్పి పెట్టుకుని అయినా చచ్చిపోతారు అన్న.
సో
auto driver మరీ తెచ్చైనా యాక్షన్ తీసుకోవాలనిపిస్తారని చెప్తున్నాం మేము.
ఓకే ఓకే భయ్యా, మీ కోరిక కూడా నెరవేరాలని కోరుకుందాం. రేవంత్ అన్న వినాలి, మంచి స్కీములు ఏర్పాటు చేయాలని కోరుకుందాం.
కోరుకుంటే మంచిదే అన్న. ఓకే అన్న, thank you అన్న.
Okay, thank you very much.